Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో పాలకూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం పాలకూరని మరీ చిన్నగా కాకుండా ఇలా కట్ చేయాలి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత మీరు తినే కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేయాలి. అయితే ఎండుమిరపకాయలు కొన్నిసార్లు లోపల పాడైపోతూ ఉంటాయి, అందుకని అలా మధ్యలోకి తుంచి వేసుకోవాలి. అలాగే అలా వేయడం వల్ల లోపల గింజలు కూడా వేగుతాయి, టేస్ట్ బాగుంటుంది. అవి పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత ఇందాక కట్ చేసిన పాలకూరని ఈ నూనెలో వేసి వేయించాలి. పాలకూర వేగుతుండగా ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేయాలి. మొత్తానికి ఇలా అయ్యేంత వరకు పాలకూరని వేయించాలి. నెక్స్ట్ ఇప్పుడు పాలకూర చల్లారిన తర్వాత ముందుగా వేయించిన మెంతులు, ఎండుమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పు, బెల్లం మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఇందులో ఐదు నిమిషాల పాటు వేడి నీళ్ళల్లో నానబెట్టిన చింతపండు వేసి గ్రైండ్ చేసి ఇందాక వేయించిన పాలకూరని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, హింగువ వేసి పోపు వేసి ఈ పోపుని ఇందాక మెత్తగా గ్రైండ్ చేసిన పాలకూర పచ్చడిలో వేసి కలపాలి. అయితే ఈ పచ్చడిలో బెల్లం కంప్లీట్లీ ఆప్షనలే అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంతే, పాలకూర పచ్చడి రెడీ. మామూలుగా పాలకూర పచ్చడి పప్పు కాకుండా ఎప్పుడైనా ఆలుగడ్డ పాలకూర కాంబినేషన్లో కూర తిన్నారా? Thank you for watching the video. Do like, share and subscribe.